గోవింద గోవింద గోవింద. ఈరోజు మా ఫ్రెండు శ్రీనివాసునికి ఏడు శనివారాల వ్రతం చేసుకొని పూజించుకొని ఒక ఏడుగురికి పలహారాలు చేసి పెట్టుకుంటుంది. మార్నింగ్ త్రీ థర్టీకి లేచి స్వామిని బాగా అలంకరించుకొని పలహారాలు చేసి ఎంత చక్కగా పూజ చేసుకుందో చూడండి. పిండి దీపాలు ఒక ఏడు కూడా పెట్టింది. ఏడు రకాల పిండి వంటలు, ఫ్రూట్స్, కొబ్బరికాయ కొట్టుకొని భక్తి శ్రద్ధలతో ఎవరైనా సరే స్వామిని పూజించి కోరిక కోరుకుంటే అది గ్యారంటీగా తీరుతుందండి. తను ఎంత చక్కగా చేసుకుందో కదా. మా పిల్లలకి ఆంటీ అన్నం తినిపిస్తున్నారు, ఎంత చక్కగా తినిపిస్తున్నారు చూడండి. తిననంటే మా ఆంటీ వచ్చి అన్నం పెడుతుంది. ఈరోజు స్పెషల్ పులిహోర, బెండకాయ ఫ్రై, శనగలు, పూర్ణం, పప్పు, పచ్చడి, పొంగలన్నం, వంకాయ కర్రీ.
ఏ ఇంకేదో మిస్ అయినట్టుంది,
వీళ్ళు మాత్రం చేయలేదు.
ఇంకేదో మిస్ అయిందే, చక్కెర పొంగల్.
మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఈరోజు తింటున్నామండి. ఏమండి, ఇంకా చక్కెర పొంగలి మిస్ అయింది, అందుకే నా ఫ్రెండ్ తెచ్చి చక్కెర పొంగలి వేసింది. తినేనండి, పూజ చేసుకుంది. విలాస్ని ఒకసారి హాయ్. ఏడు శనివారాల వ్రతానికి పెట్టిన భోజనాలు. తను పొద్దున్న లేచి ఇవన్నీ చేసుకుందండి. ఇంకా ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్పాలి. దేవుడి ప్రసాదం కాబట్టి బాగానే ఉంటాయండి. ఫస్ట్ పులిహోర తినాలి, బాగుంది.
వేయడానికి అదే ఇప్పుడు వాడు చిన్నప్పటి నుంచి ఆడు తెలిసిన వాడేనా? బావ అక్క వాళ్ళ దగ్గర ఉంటే ఏముంటది?
మా ఫ్రెండ్ తాంబూలాలు ఇస్తుందండి మా ఫ్రెండ్స్కి. ఏడుగురికి తాంబూలాలు ఇవ్వాలి కదా, తాంబూలాలు ఇస్తుంది.
వెళ్దామా?
ఇప్పుడే మా వాళ్ళంతా వెళ్ళారండి భోజనాలు చేసేసి. ఇంకా నా ఫ్రెండ్ తినాలి పాపం, పొద్దున్నుంచి ఏం తినలేదు, అందుకే తినటానికి వెళ్ళమని చెప్తున్నాను. ఇంకా మేము బయలుదేరుతున్నాం. పదమ్మా లావణ్య. అదే బాయ్ బాయ్ అండి.